రామాపురం అనే చిన్న పల్లెటూరు చుట్టూ దట్టమైన అడవులు, ఎత్తైన కొండలు మధ్య పచ్చగా ఉండేది. ఆ ఊరిని ప్రతి సంవత్సరం చలికాలం వచ్చిందంటే చలి కఠినంగా పలకరించేది. మంచు దట్టంగా కురిసి చల్లని గాలులు విపరీతంగా వీచేవి. ఆ ఊరి పొలిమేరల్లో చిన్న గుడిసెలో ఒంటరిగా జీవించేది అమ్మయ్యమ్మ అనే ముసలవ్వ. అయితే ఒక సంవత్సరం చలి తీవ్రత చాలా ఎక్కువగా ఉంది. అమ్మయ్యమ్మ గుడిసెలో చిన్న పగులు నుంచి చల్లటి గాలి లోపలికి వస్తుంటే అమ్మయ్యమ్మ వణుకుతూ కూర్చుంది. ఆమె దగ్గర ఉన్న కట్టెలన్నీ అంటించి వేడి చేసుకుంది. కడుపులో ఆకలి, ఒంట్లో చలి రెండూ ఆమెను వేధించడం మొదలుపెట్టాయి. ముసలితనపు బలహీనత వల్ల బయటకు వెళ్ళి కట్టెలు తెచ్చుకునే శక్తి కూడా ఆమెకు లేదు. ఆమె బలహీనంగా గుడిసెలో పడి ఉంది. ఊర్లో వాళ్ళంతా తమ ఇళ్లలో వెచ్చగా కూర్చొని చలిని తట్టుకోవడానికి తమ పనిలో నిమగ్నమై ఉన్నారు. ఆ ఊర్లో లక్ష్మి అనే 10 ఏళ్ల చిన్నారి ఉండేది. లక్ష్మి రోజు అమ్మయ్యమ్మ గుడిసె వైపు చూస్తూ వెళ్ళేది. అల్లరి చేస్తూ తిరిగే పిల్లలందరూ అమ్మయ్యమ్మను మాయల మనిషి అని భయపెట్టినా లక్ష్మి మాత్రం ఆమెను జాలిగా చూసేది. ఒకరోజు బాగా మంచు కురుస్తున్న సమయంలో లక్ష్మి అమ్మయ్యమ్మ గుడిసె వైపు చూసింది. సాధారణంగా గుడిసె పైకప్పు నుంచి చిన్నగా పొగ వచ్చేది. కానీ ఆ రోజు పొగ జాడలేదు. గుడిసె కిటికీలు కూడా మూసి ఉన్నాయి. లక్ష్మికి అనుమానం వచ్చింది. లక్ష్మి పరుగులు తీస్తూ ఇంటికి వెళ్ళి తన తన తల్లిదండ్రులకు ఈ విషయం చెప్పింది. అమ్మా నాన్న, అమ్మయ్యమ్మ గుడిసెలో పొగ రావట్లేదు. ఆమెకు చలి ఎక్కువై ఏమైందో ఏమో అని భయంగా ఉంది అని చెప్పింది. లక్ష్మి మాటలు విని వారి మనసు కదిలింది. వెంటనే కొంతమంది ఇరుగు పొరుగు వారిని వెంటబెట్టుకుని అమ్మయ్యమ్మ గుడిసెకు చేరుకున్నారు. తలుపు కొట్టినా పలకలేదు. వారు తలుపు పగలగొట్టి లోపలికి వెళ్లారు. గుడిసె లోపల చలికి వణికిపోతూ స్పృహ కోల్పోయే స్థితిలో పడి ఉంది అమ్మయ్యమ్మ. ఆమె శరీరం మంచులా చల్లగా ఉంది. అందరూ ఒక్కసారిగా షాక్ అయ్యారు. అయ్యో అనుకుంటూ తక్షణమే వారు అమ్మయ్యమ్మను జాగ్రత్తగా ఎత్తుకొని ఊరి మధ్యలో ఉన్న వెచ్చని ఇంటికి తీసుకువచ్చారు. వేడి నీటితో తుడిచి, దుప్పట్లు కప్పి వేడివేడి గంజి తాగించారు. ఊరి పెద్దలు కొంతమంది కట్టెలు, బియ్యం, పప్పు వంటి సామాగ్రిను గుడిసెకు చేర్చారు. కొంతమంది యువకులు గుడిసె పగుళ్లను తాత్కాలికంగా మూసివేశారు. కొద్దిసేపటికే అమ్మయ్యమ్మ కళ్ళు తెరిచింది. తన చుట్టూ ఉన్న జనాలను చూసి ఆమె కళ్ళల్లో ఆనంద బాష్పాలు వచ్చాయి.
ఈ చలిలో నా ప్రాణాలు నిలిపింది మీరే అని కృతజ్ఞతలు చెప్పింది. ఆ రోజు నుంచి ఊరి వాళ్ళు అమ్మయ్యమ్మను ఒంటరిగా వదిలిపెట్టలేదు. ప్రతిరోజు ఎవరో ఒకరు ఆమెకు ఆహారం, పలకరింపు అందించేవారు. నీతి: మనిషి ఒంటరిగా జీవించలేడు. కష్ట సమయాల్లో, ప్రత్యేకించి వృద్ధులు మరియు బలహీనులు ఉన్నప్పుడు సమాజం వారిని ఆదుకోవాలి. మన చుట్టూ ఉన్న వారి పట్ల దయ మరియు బాధ్యత కలిగి ఉండటం మానవత్వం యొక్క అత్యంత గొప్ప విలువ.